చెందినటువంటి వాళ్ళు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. నిన్న ఆదివారం కావడంతో సెలవు దినంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పరిస్థితి జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు దాన్ని ఆ గేట్ తో కూడా క్లోజ్ చేసినటువంటి దృశ్యాలు మనకు సీజ్ చేసినటువంటి దృశ్యాలు అయితే మనకు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. మరి కాసేపట్లోనే మీడియాతో ఇక్కడ ఉన్నటువంటి ప్రమాద తీవ్రత కావచ్చు, తన ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా తాను ప్రవేశించిన తర్వాత మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి కాసేపట్లో తాను కూడా మాట్లాడబోతా ఉన్నారు. సునీత, ఖచ్చితంగా ఎందుకంటే ప్రతి పర్మిషన్లు ఇచ్చే ముందు ఉన్నటువంటి ఏదైతే ముందస్తు చర్యల్లో భాగంగా అటు ఫాగ్ కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి గ్యాస్కు సంబంధించినటువంటి మంటలు ఆర్పేటువంటి యంత్రాలు కావచ్చు, లోపలికి వెళ్లేందుకు ఖచ్చితంగా చిన్న చిన్న వాహనాలు అయితే వైర్స్కు సంబంధించినటువంటి వాహనాలు కూడా లోపలికి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఎవ్రీ టైం అనేది అటు ఏసీ నుంచి కావచ్చు, షార్ట్ సర్క్యూట్కు సంబంధించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎండాకాలం ఎక్కువ మొత్తంలో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి అటు ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అంశంలో ఇంట్లో జరుగుతున్నటువంటి పనులు మంది ఉన్నటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి అంశంలో KTR కూడా మాట్లాడుతూ ఉన్నారు. తనతో మాట్లాడించేటువంటి
बोलो ना बोलो।
सब सपोर्ट करे, यहाँ के मेरे जो लोकल हिंदू भाई मुस्लिम भाई है सब सपोर्ट करे। मेरे को किसी से कोई प्रॉब्लम नहीं है, सिर्फ मेरे को प्रॉब्लम एम्बुलेंस जो ऑक्सीजन मास्क लेके नहीं आया और फायर ब्रिगेड जो पानी नहीं मिला उनको, जो मास्क नहीं था उनके पास, वो एक इशू है। उसके चक्कर में मेरा फैमिली मेंबर सब चले गया। मैं उसके लिए सर लोग पूरा सपोर्ट किए मेरे को, हर कोई सपोर्ट किया। मैं ये नहीं बोल रहा हूँ कोई नहीं किया, उससे ज्यादा मेरे लोकल भाई लोग जो थे यहाँ पे उनका सपोर्ट ज्यादा मिला मेरे को, बस वो भी था मेरे को। अब सर आए, सर को मैं एक ही चीज बोल रहा हूँ, मेरी एक ही विनती है सर, ये नेक्स्ट टाइम किसी और के साथ नहीं होना। सर वो उतना नॉलेज रहती थी तो मैं भी आपको क्या सर से पूरी डिटेल में बात कर लेता हूँ, कुछ नहीं मालूम, घर से फोन आया, आए देखे तो
अरे
thank you so much.
ఏడుంది మీడియా పాయింట్? అక్కడ ఉందా?
भैया भैया प्लीज
మహేష్ చెప్తున్నాడు మీడియా పాయింట్.
గుల్జార్ హౌస్ లో హైదరాబాద్ మహానగరానికే
బోల్తే పहले ठहरो ना बस.
पहले తెలుగు బోలో. హైదరాబాద్ మహానగరానికే నిషాన్ షాన్ మన చార్మినార్. అట్లాంటి చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ అంటే తెలియని తెలంగాణ బిడ్డ ఎవడు ఉండడు, తెలియని వాళ్ళు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎవరు ఉండరు. ఇక్కడ 120 సంవత్సరాల పైచిల్కు టైం నుంచి ఇక్కడ ఉన్నారు. అగర్వాల్ గారి కుటుంబం మొత్తం ఇక్కడ ఉంటా ఉంది. నిన్న జరిగిన దుర్ఘటన హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద దుర్ఘటన. అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఒకటే కుటుంబంలో 17 మంది చచ్చిపోవడం అంటే నిజంగా కూడా మనసున్న ఎవరికైనా నిన్న ఆ సంఘటన దృశ్యాలు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు వింటే గుండె కదిలిపోయే పరిస్థితి. బాధాకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు అగర్వాల్ సమాజం యొక్క వాళ్ళ కుటుంబం యొక్క సభ్యులతో మాట్లాడుతుంటే 2.5 ఏండ్ల పాపను నిన్న అక్కడ సమాధి చేసి వచ్చినాం. అంతకంటే మాకు ఈ జీవితంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన రోజు ఇంకోటి ఉండదు, మేము ఎందుకు బతుకున్నామా అనే బాధ అవుతుంది సార్. మేము ఎవరిని నిందిస్తలేము, ఎవరిని ఏమంటలేము, కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఏ ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది, వసతులు లేకుండా వస్తే లాభమైంది. వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటుందా? అట్లే వచ్చిన అంబులెన్స్ లో కూడా మాస్కులు పెట్టకపోతే, ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు, ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది, ప్రాణాలు పోతాయి. అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ల కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా? ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ల అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే, కొంతమంది అన్న మా వాళ్ళు బతుకుతుండే అనే బాధ. ఇలా రాజకీయం లేదు, ఎవరిని తిట్టేది లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఇంత లాపర్వా ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే ఒకటే కుటుంబంలో 17 మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఏంది ఇక్కడికి వచ్చినాకంటే, ఎవరిని తిడతలేరు, వాళ్ళు రాజకీయం చేస్తలేరు, ఎవరిని ఫలానా వాళ్ళు మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు అంటలేరు. మాకు ఇక్కడుండే హిందువులు సాయం చేసిండ్రు, ఇక్కడుండే ముస్లింలు సాయం చేసిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరు సహాయపడ్డారు, అందరు కాపాడిండ్రు. కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు. కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలే, ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ లో పోకుండా కాపాడండి సార్, మాకు అంతకంటే ఏమొద్దు, దయచేసి మీరు వచ్చిండ్రు సంతోషం, కానీ భవిష్యత్తులో ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక్క మాట వాళ్ళు చెప్తున్నారు. నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే, మీరు దయచేసి రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, తిట్టుకునుడు, మనం అసెంబ్లీలో తూకిత్తా అంటే మైకిత్తా రోజు రోజు నడుస్తూనే ఉంటది, మేము దాని గురించి రాలే. కానీ ఇప్పుడన్నా ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఫైర్ ఇంజన్ వాళ్ళు కానీ ఓ రివ్యూ పెట్టుకోవాలి, సమీక్ష చేయాలి, ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే ఇది densely populated area, old city అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి పోనికి కూడా జాగుండదు, తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి. ఇక్కడ ఫైర్ హైడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా, నీళ్ళు ఏడికెళ్ళి తేవాలి, ఇంజన్ అంటే వచ్చింది, నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్లా, ఆ సోయి ఉండాలి, అధికారులకు ట్రైనింగ్ ఉండాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. అవేవి లేవు, ఇది మంచిది కాదు. రెండోది, అంబులెన్స్ వచ్చింది, వచ్చినాక ఆక్సిజన్ మాస్క్ లేకపోతే ఫైర్ యాక్సిడెంట్ అయిన కాడికి ఏం లాభం? వాళ్ళ బాధంతా ఏంటంటే 17 మంది చిన్న పిల్లలు 8 మంది పోయినారు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా సార్? దయచేసి ఇంతకంటే దుర్దినం మా జీవితంలో లేదని వాళ్ళు చెప్తున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక 5 లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు, భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి. దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు, ఇంకా మంచి పనులు చేయండి. అందాల పోటీలని వాటి మీద పెట్టిన శ్రద్ధ దీని మీద కూడా పెట్టండి, వాటి మీద పెట్టే ఖర్చు ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడనే కాదు, ఒక ఓల్డ్ సిటీనే కాదు, హైదరాబాద్ అనే కాదు, రాష్ట్రంలో ఏ మారుమూల పల్లె గాని పట్టణంలో గాని యాక్సిడెంట్ అయ్యింది అంటే వెంటనే ప్రాణాలు కాపాడుతందుకు కావాల్సిన సరుకు సరంజామా, మనుషులు, ట్రైనింగ్ ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఉండకపోతే ఉత్తగానే వచ్చినాం పోయినామంటే కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు కూడా వచ్చేది ఉండే, కనీసం వచ్చి చూస్తే, ఎందుకంటే ఆయననే హోంమంత్రి, ఇంకొకరు ఎవరు లేరు. మరి ఆయన కిందికే ఫైర్ డిపార్ట్మెంట్ వస్తుంది, ఆయన కిందికే హోంశాఖ వస్తుంది. ఆయన వస్తే అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటారు, అధికారులు కూడా చేస్తారు. వాళ్ళు తనలాడేది వాళ్ళు తనలాడుతున్నారు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ అధికారులు వాళ్ళు పాపం చేసే కాడికి చేస్తున్నారు. కానీ పైనున్న వాళ్ళు పైసలు ఇవ్వాలి.
ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. దయచేసి భవిష్యత్తులో ఎక్కడ కూడా మళ్ళీ ఇట్లాంటి ప్రమాదం జరిగేటట్టన్నా మన ప్రయత్నం ఉండాలని కోరుతూ, మరి వాళ్ళకి ఇచ్చిన కాంపెన్సేషన్ కూడా కరెక్ట్ కాదు. 5 లక్షలు ఇచ్చిండ్రు, ఇక అదేదో సరిపోతుంది అన్నట్టు, కానీ లోపల ప్రాణ నష్టం జరిగింది, ఆ కుటుంబమే ఇవాళ అతలకుతలమైంది. ఖచ్చితంగా కనీసం ఒక 25 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మళ్ళా భవిష్యత్తులో ఇట్లా ఎక్కడ కూడా ఎవరికి కూడా కావద్దు. సంబంధించి కూడా ప్రభుత్వం కొంత ఏదన్నా వాళ్ళకి మినహాయింపు ఇవ్వాలి, ఆ కుటుంబం కండగా నిలబడాలని కోరుతూ, ఇలా మేము రాజకీయాలు మాట్లాడడానికో ఏమన్నా తిట్టుతందుకు మేము రాలేదు. కేవలం ఇది మళ్ళా జరగద్దు, ఇంకెవరికి జరగద్దు, ఈ కడుపు కోత ఇంకెవరికి మిగలొద్దు అని మాత్రమే ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ, మీ అందరు కూడా హమారే జితనే యహాं भाई है बहुत इसमें आज यहाँ पे आने के बाद एक दर्दनाक एक मतलब दिल आज हमारा यहाँ पे आने के बाद, इनसे मिलने के बाद, हमारे भाइयों से मिलने के बाद, अग्रवाल फैमिली जो यहाँ पे 17 उनके घर वालों को खो लिए, वो उनको मिलने के बाद हमारे पास कोई शब्द भी नहीं है उनको कुछ कहने के लिए, क्योंकि इतना बड़ा सदमा शायद किसी को नहीं, आज तक किसी को नहीं पहुंचा हैदराबाद में। एक ही घर में 17 उनके फैमिली मेंबर आज उनका डेथ हो गया, और उसकी एक ही वजह है, अगर जल्दी से यहाँ जो एम्बुलेंस आई, जो फायर इंजन आई, उसमें पानी का सहूलत रहता और ऑक्सीजन मास्क रहते तो कुछ लोग कम से कम उनमें से बच जाते। ये नहीं कह रहा हूं कि मैं 17 के 17 बच जाते, पर कम से कम एक या दो भी अगर बचते तो एक उनकी भी आज कुछ उनको कुछ थोड़ा राहत मिलता।
एक या दो ही बचे।
गवर्नमेंट से, सरकार से एक ही रिक्वेस्ट है, सीएम से भी एक ही रिक्वेस्ट है, आप खुद होम मिनिस्टर हो, आप आज जो यहाँ पे एक्सीडेंट हुआ, यहाँ पे जो दुर्घटना घटी, आप वो जान तो आप वापस नहीं ला सकते, उनको तो आप वापस नहीं ला सकते, पर कम से कम आगे ऐसा ना हो, इस बारे में आप थोड़ा रिव्यू करो, पैसा दो और पूरी तरह से इक्विपमेंट दो। आपके जो एम्प्लॉइज हैं फायर में या म्युनिसिपल में या पुलिस में, उनको ढंग से ट्रेनिंग दो, मॉक ट्रेनिंग करो, मॉक ड्रिल करो, क्या कि ताकि ऐसे आगे जाके कहीं और हैदराबाद में या तेलंगाना में कहीं और ऐसी दुर्घटना ना घटे। और सीएम से मैं एक और चीज भी कहना चाहता हूं, आप जो ब्रांड प्रमोशन के लिए कर रहे, चार मीनार के पास मिस यूनिवर्स को, मिस वर्ल्ड को बहुत लोगों को लाया, पर यहाँ के लोगों की भी जान की भी आप परवाह आपको रहना चाहिए। आप कम से कम एक बार आके जाते कल, तो आज कुछ यहाँ पे स्टेप अप करते, ऑफिसर भी थोड़ा एफर्ट स्टेप अप करते, जल्द से जल्द यहाँ पे बाकी जहाँ अनसेफ एरिया से उनकी भी रिव्यू होती। शायद एक बार आप आ जाएं तो अच्छा होगा, ये भी मैं चीफ मिनिस्टर से, होम मिनिस्टर से कहना चाहूंगा। और आखिरी में मैं इतना ही डिमांड करूंगा कि जो कल एक्सग्रेशिया अनाउंस किया गया 5 लाख, वो काफी नहीं है। यहाँ पे काफी सारा प्रॉपर्टी नुकसान भी हो गया और यहाँ पे 120 साल से जो एक फैमिली थी उनका पूरा आज घर उजाड़, घर रोड पे आ गया। तो इसलिए मैं रिक्वेस्ट करना चाहता हूँ गवर्नमेंट से, हुकूमत से कि आप 5 नहीं 25 लाख ऐलान करिए, कम से कम उनको फिर अपना धंधा फिर से शुरू करने के लिए और उनका घर फिर से बसाने के लिए थोड़ा मदद मिल जाती। और उनके लिए हमदर्दी जो आप आज जता रहे हैं, हम लोग सब लोग आके यहाँ बता रहे हैं, उनके तरफ से आज घर वालों से बात करने के बाद उन्होंने एक चीज कहा कि साहब हमारा तो घर पूरा का पूरा उजड़ गया, पर कम से कम ऐसा किसी और के साथ नहीं होना, उसके लिए आप कुछ करो। मैं उनका आज दुख में शामिल हूं और जितने भी जाने गई, जितने भी कल एक्सीडेंट में मृत्यु हुई, उन सबके लिए हम प्रार्थना करेंगे और गवर्नमेंट से भी हम आगे जाके पर्सनली भी रिक्वेस्ट करेंगे और अल्टीमेटली यही उम्मीद रखेंगे कि किसी और के साथ ये दुर्घटना फिर से ना हो।
साहब, आपकी पार्टी की तरफ से कुछ माली इमदाद की जाएगी लोग?
बिल्कुल बात करके बोलेंगे, उन पार्टी की तरफ से भी कुछ करने की कोशिश करेंगे।
అందరికి నమస్తే. Cm Revanth Reddy గారికి చాలా పెద్ద కష్టం వచ్చింది. ఏంది ఆ కష్టం అంటే, గతంలో ఆయన ఒక కామెంట్ చేసిండు, KCR పేరు లేకుండా చేస్తా, KCR పేరు లేకుండా చేస్తా, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఏదేదో మాట్లాడేసిండ్రు. అంటే బహుశా అంతకన్నా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తారు, ఇక ఇవి కనుమరుగైపోతాయి అంతే కదా. ఒకటి పెద్ద బిల్డింగ్ కట్టినాక ఆ పక్కన కట్టిన దానికన్నా చిన్న బిల్డింగ్ ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు. ఆ పెద్ద బిల్డింగ్ గురించే మాట్లాడతారు అందరు. ఇది ఒక పెద్ద కార్యక్రమం జరిగింది అనుకో, ఆ చిన్న కార్యక్రమం గురించి ఎవరు పట్టించుకోరు. ఇక్కడ కూడా ఏదో జరుగుతుంది, ఏదో చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు, అందుకే KCR పేరు ఇంకా మర్చిపోతారు అందరు, తెలంగాణలో KCR పేరే లేకుండా చేస్తాడేమో అందరు అనుకుంటే, లాస్ట్కి మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి కదా, ఈ మిస్ వరల్డ్ పోటీల్లో వాళ్ళు తిరుగుతున్న ఏరియాలు, వాళ్ళు చూస్తున్న ప్రదేశాలు, ఇదంతా అసలు ఆయన చెప్పిన దానికి ఇప్పుడు జరుగుతున్న దానికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా కనిపిస్తుంది. అసలు అంటే వేరే ఈ సంవత్సరంలో ఈ గవర్నమెంట్ ఏమీ చేయలేదు అనేది ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్తో అర్థమవుతుంది. ఒకరు చేస్తే ఇప్పుడు ఆ మిస్ వరల్డ్ కాంపిటీటర్స్కి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా Congress చేసిన, లేకపోతే Congress కట్టినా, లేకపోతే Congress ఏదైనా నిర్మించినా వాటిని ఖచ్చితంగా చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అవేం చూపిస్తలేరు. ఒకసారి మాట్లాడదాం. మాట్లాడకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఒకసారి నొక్కండి. సబ్జెక్ట్ లేకపోతే ఇప్పటి వరకు ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళు తెలంగాణలో రకరకాల ప్రదేశాలు తిరుగుతూ ఉన్నారు, అన్ని ఏరియాలు తిరుగుతూ ఉన్నారు. హైదరాబాదు, తర్వాత బయట భూదాన్ పోచంపల్లి, తర్వాత